హాయ్ అందరికీ. చూసారా ఈ లీవ్స్ ఎంత అందంగా వచ్చాయో. ఈరోజు మన వీడియో ఏంటి అంటే ఈ కలోడియం లీవ్స్ చూపిస్తూ నేను ఒక పాట రాశాను. పాట అంటే భయపడకండి, ఓ సంగీతంతో సాగదీసుకొని పాడట్లేదు, అది ఒక వేదంలా వినిపిస్తాను. అదేంటంటే ఈ రోజుల్లో కాలం, మనుషులు, మనస్తత్వాలు సహజత్వానికి భిన్నంగా మారిపోయింది. అందుకని నాకు ఇలా ఉంటే బాగుంటుంది అన్నట్టు అడుగుతున్నట్టు, భగవంతుని నేను అడుగుతున్నట్టు ఆ పాట రాశాను. అది వింటూ ఈ అందమైన ఆకులు చూస్తూ అది వింటూ ఎంజాయ్ చేయండి. ఇది ఈరోజు మన వీడియో, ఓకేనా? ఇంకేంటంటే ముఖ్యంగా యూట్యూబ్ వారికి నాది చిన్న రిక్వెస్ట్, నేను నా వీడియోలో నేను ఏ భాష మాట్లాడుతున్నానో ఆ భాషే ఉంచండి, వేరే భాషకు మార్చొద్దు. చాలామంది ఇంగ్లీష్లో వస్తుంది మీ మాటలు అర్థం అవ్వట్లేదు అని అన్నారు. నా వీడియో చూసేవాళ్ళు చాలామందికి ఇంగ్లీష్ రాదు, చాలామంది స్కిప్ చేసేస్తున్నారు వీడియో చూడడానికి ఇంట్రెస్ట్ లేక. అందుకని యూట్యూబ్ వారికి రిక్వెస్ట్ చేసుకుంటే మన వీడియోలో మనం ఏం మాట్లాడామో అది అలా ఉంచుతారని చెప్పారు చాలామంది. అందుకని అడుగుతున్నాను, ప్లీజ్ యూట్యూబ్ వారికి ఒక చిన్న రిక్వెస్ట్, నా వీడియోలో నేనేం మాట్లాడానో నా భాష నాకే ఉంచండి, ఇవి ఇతరత్ర భాషలు మార్చొద్దు. చూసేవారు కావాలంటే చూసేవారికి వాళ్ళకి నచ్చిన భాషలో మార్చుకుంటారు, ఓకేనా? ఇది యూట్యూబ్ వారికి రిక్వెస్ట్. ఇంకా నా వ్యూవర్స్ అందరికీ ఈ వీడియో, ఇంకా వీడియోలోకి వెళ్దామా? వచ్చేయండి, చూసి ఎంజాయ్ చేయండి. అది సాహిత్యం చాలా బాగుంటుంది, మీరు జాగ్రత్తగా స్కిప్ చేయకుండా వినండి. విన్నాక నాకు కామెంట్స్లో తెలియచేయండి ఎలా ఉందో అనేది, ఓకేనా?
రాగం తాళం నాదని అడిగా, గీతం గానం నాకని అడిగా, అందమైన కాలాన్ని అడిగా, ఆగక సాగే సంగీతం అడిగా, వాడిపోని పువ్వులనడిగా, చెదిరిపోని చిరునవ్వడిగా, చల్లగా కురిసే చిరుజల్లడిగా, నిత్యం విరిసే వసంతమడిగా, స్వచ్ఛమైన ప్రేమను అడిగా, రివ్వున ఎగిరే స్వేచ్ఛను అడిగా, నిదానమైన కాలాన్ని అడిగా, ప్రధానమైన నమ్మకం అడిగా, నొప్పే లేని బాధని అడిగా, అలజడి లేని గుండెను అడిగా, ప్రకృతి వరాల సంపదనడిగా, ప్లాస్టిక్ లేని లోకాన్ని అడిగా, మురికే లేని సెలయేటినడిగా, ముచ్చట గొలిపే చేలని అడిగా, రామకృష్ణ రమ్మని పిలిచా, యేసు అల్లా అని నే తలచా, స్వార్థం లేని ఆసే నాది, ప్రేమగా సాగే శ్వాసే నాది, మంచి మనసుతో సాగుతూ ఉన్న మంచిని కోరి అడిగేసున్న దేవుని ఓసారి రమ్మని పిలిచా, బాధలు భయాలు వద్దని తెలిపా, ఆనాటి కాలాన్ని ఇమ్మని అడిగా, ఈనాటి రోగాల్ని పొమ్మని అడిగా, మంచి రోజులు వస్తాయి మనకు, నా మాటనోసారి వినరా నరుడా, మారర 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 నరుడా, మారిపోరా మానవుడా. ద్వేషం రోషం ఎందుకు మనకు, మోసం ద్రోహం ఎందుకు మనకు, నేల నింగి కొలుచుట ఎందుకు, గాలి నీరు ఎండుట ఎందుకు, పాడికి పంటకి విషాలు ఎందుకు? సహజత్వాన్ని సమాధి చేసి సమతుల్యాలను కూల్చేదెందుకు? పిచ్చి వేషాలు వేసేదెందుకు? విషతుల్యాలను పెంచుట ఎందుకు? ఎందుకు ఎందుకు ఎందుకు? మంచిగా సాగర ముందుకు. తపించు నరుడా తపించు నరుడా తలరాతలను మార్చమని, తరించు గురుడా తరించు గురుడా నీ జీవిత మధురంలోని. ప్రకృతి ఆకృతి మార్చేదెందుకు? వికృతిని ఆహ్వాదించేదెందుకు? నటనలోనే నటనలు ఎందుకు? నటిస్తూనే జీవితం ఎందుకు? వదిలే వదిలే వదిలేరా వల్గారు బుద్ధులను వదిలేరా. ఇప్పటికైనా సమయం ఉంది, ఆలోచిస్తే అద్భుతముంది. దేవుని చేతులు సృష్టే మనది, జీవన మదిలో ప్రేమే ఉంది. బాధల్లోనే బందీ కాకు, బదులే లేని ప్రశ్నవి కాకు. దీవెనలెన్నో మెండుగా ఉన్నాయి, వరాల మూటలు అందిస్తున్నాయి. వాటిని కానరవో నరుడా, వద్దని ఆపకు వానరుడా. బుద్ధులు ఎన్నో బోధిస్తున్నా, భూతద్దంలో చూపిస్తున్నా, అర్థం కాదా నీకసలు? ఆలోచనలే రావసలు. ఏమని చెప్పను ఏమని చెప్పను, ఎలాగ ఎలాగ ఎలాగా చెప్పను. మాటలు మారాయి, చూపులు మారాయి, చేతలు మారాయి, నడతలు మారాయి, రాతలు మారాయి, గీతలు మారాయి, చెడు ఆలోచనలే నీలో చేరాయి. పద్ధతులన్నీ ఏమైపోయాయి? వదిలే వదిలే వదిలేరా వల్గారు బుద్ధులను వదిలేరా, విచ్చలవిడితనాలను వదిలేరా. విలువలు కొంచెం నేర్చరబాయి, తీరు తెన్ను మారిపోయాయి. ప్రేమ నమ్మకమేది బాయి, నరకాలెన్నో నీతో ఉన్నా నవ్వుతూ నటిస్తూ జీవిస్తున్నావు. ఆనాటి కాలాలు ఇక రావోయ్, నేటి కాలానికి మార్పేదోయ్. ఆలోచిస్తే ఆగదు కాలం, ఎంతో విలువైంది కదరా సమయం. నీటిని అమ్మవు, గాలిని అమ్మవు, నింగిని అమ్మవు, నేలని అమ్మవు, అమ్మని అమ్మవు, ఆలిని అమ్మవు, ప్రేమని అమ్మవు, నమ్మకం అమ్మవు, జీవం లేని శవాన్ని అమ్మవు. డబ్బు డబ్బని ఏడుస్తున్నావు, ధనదాహంతో జీవిస్తున్నావు. దానం ధర్మం ఎందుకు అంటావు, దైవం లేదని వాదిస్తుంటావు. మనిషిని మనిషి పీక్కు తినే స్థితిగతులను మాత్రం తేకురబాయి. నదులని సమాధి చేసేసిన, చెట్లను నేలకు కూల్చేసిన, కొండల్ని పిండిగా మార్చేసిన, సముద్రాల్ని వ్యర్థాల్లో పూడ్చేసిన, సహజ వనరుల్ని చంపేసిన, విష విషతుల్యాలను నింపేసిన, ఇంకా ఏదో మిగిలే ఉంది, ఆలోచిస్తే మనుగడ ఉంది. మితిమీరకురా బాయి, విలువల నేర్చురా చెప్పరబాయి. ప్రేమ ఏది, నమ్మకమేది, నీలో ఉన్న త్యాగం ఏది, నీతి ఏది, ఖ్యాతి ఏది, నీలో ఉన్న జ్ఞానం ఏది? కాలం కర్మం కలిసొస్తున్నా నీలో చలనం లేదేమి? దీవెనలెన్నో అందిస్తున్నా కసాయితనము నీకేమి? చెప్పకు చెప్పకు నీతులు ఇంకా, చెప్పిన నీతులు వినాలి గనక. నీ మాయా సృష్టిని దహనం చేసే, సహజత్వంలో జీవించేసే. వినరా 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 నరుడా, చెప్పడమాపి వినరా గురుడా. కల్మషమెరుగని మనసుండాలి, కలుషితమవ్వని సృష్టి ఉండాలి, కాలంతోనే నీవుండాలి. ప్రేమని సమాధి చేయకురా, మాటకి మలినం పూయకురా, మనసుని రంగుల ముంచకురా, నవ్వుల మర్మం దాయకురా. నీవు పీల్చిన గాలికి మళ్ళీ నీవు వదిలే గాలుండాలి, పంజరమీడిన పక్షికి మళ్ళీ నింగి వీధిలో విహరించాలి. ఏడు లోకాలు గర్విస్తాయి, పంచభూతాలు స్పందిస్తాయి, నింగి నేల పులకిస్తాయి, కాలాలన్నీ అనుకూలిస్తాయి, దేవతలందరూ దీవిస్తారు, దేవుళ్ళందరూ కరుణిస్తారు. మారర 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 నరుడా, మారిపోరా మానవుడా.
పాట కాని పాట, కవిత కాని కవిత, నా సాహిత్యం ఎలా ఉందో మీ కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అలాగే మన గార్డెన్ ఎంతో అందంగా కలర్ఫుల్గా ఉంది కదా, అందుకే మీ అందరికీ చూపించాలని ఈ వీడియో తీశాను. అలాగే అందరూ మొక్కలు పెంచాలని నా ఆశ అభిలాష. మొక్కలు పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం, మనకి చేతనైనన్ని మొక్కలు పెంచుదాం, మనకు ఉపయోగపడే మొక్కలే పెంచుదాం. అలాగే పచ్చదనాన్ని ఎంత పెంచితే పర్యావరణం అంత బాగుంటుందని నా అభిప్రాయం. మరి నా అభిప్రాయంతో మీరు ఏకీభవించి మన ఛానల్ ఫాలో అయ్యి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్.